హాయ్ హలో అందరికీ, welcome to my channel NVS creative family. ఈరోజు ఈ వీడియోలో మనం Morpho ఏజెంట్ సర్వీస్ అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ ఎలా చేయాలో తెలుసుకుందాము. సో ముందుగా మనము Morpho ఏజెంట్ సర్వీస్ సంబంధించిన ఆల్ ఫైల్స్ అన్ఇన్స్టాల్ చేయాలి కాబట్టి కంట్రోల్ ప్యానల్ సెర్చ్ బాక్స్లో కంట్రోల్ ప్యానల్ సెలెక్ట్ చేసుకుందాము. కంట్రోల్ ప్యానల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. దీనిలో ప్రోగ్రామ్స్ అండ్ అన్ఇన్స్టాల్ ప్రోగ్రామ్స్ అని ఉంటుంది. సో దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు Morpho ఏజెంట్ సంబంధించిన ఫైల్స్ ఒక్కొక్కటిగా అన్ఇన్స్టాల్ చేసుకోవాలి. సో ముందుగా ఇనిషియల్ ట్యాప్ అని చెప్పేసి ఉంది కదా, అది క్లిక్ చేసుకొని అన్ఇన్స్టాల్ చేసుకుంటాను. సో క్లోజ్ చేసుకోవాలి. కంప్లీటెడ్ అని వచ్చిన తర్వాత క్లోజ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇన్స్పిరియా 3M అని ఉంది కదా, అది కూడా అన్ఇన్స్టాల్ చేసుకోవాలి. సో ఇలాంటి ఎర్రర్ ఏమైనా వస్తే కనుక the installer has encountered an unexpected error installing this package 2503 అని వస్తాయంటే కనుక ఓకే ప్రెస్ చేసుకొని మళ్ళీ ఓకే చేసుకొని ఇది క్లోజ్ చేసుకొని మై ఫైల్స్కి వెళ్ళాలి. మై ఫైల్స్కి వెళ్ళిన తర్వాత this పీసీకి వెళ్ళిన తర్వాత మన సి డ్రైవ్ ఓపెన్ చేసుకోవాలి. సి డ్రైవ్ ఓపెన్ చేసుకున్న తర్వాత విండోస్ ఓపెన్ చేసుకోవాలి. విండోస్ ఓపెన్ చేసుకున్న తర్వాత టెంప్ అని క్లిక్ చేయగానే టెంప్కి వెళ్ళి రైట్ హ్యాండ్ సైడ్ క్లిక్ చేసుకొని ప్రాపర్టీస్కి వెళ్ళిపోవాలి. ప్రాపర్టీస్కి వెళ్ళిపోయిన తర్వాత సెక్యూరిటీ ఉంటుంది. సెక్యూరిటీ వెళ్ళిన తర్వాత ఎడిట్ ఆప్షన్ తీసుకోవాలి. ఎడిట్ ఆప్షన్ తీసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా క్లిక్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఆల్ అప్లికేషన్ అని చెప్పేసి ఫైల్స్ ఉన్నాయి కదా, ఫైల్స్ అన్ని ఒక్కొక్కటిగా క్లిక్ చేసుకొని ఇక్కడ అలో అని ఉంది కదా, అలో అని దాని కింద ఫుల్ కంట్రోల్స్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని అప్లై కొట్టుకోవాలి. So next, so creator next, so system okay ఉంది, అడ్మినిస్ట్రేటర్ ఓకే ఉంది, యూజర్ డెస్క్టాప్ అలో కొట్టుకోవాలి. True installer, true trusted installer అని ఉంది కదా, అది కూడా క్లిక్ చేసుకోవాలి. అన్నీ క్లిక్ చేసుకున్న తర్వాత ఓకే ప్రెస్ చేసుకోవాలి. సేమ్ మళ్ళీ ఓకే అండ్ then మళ్ళీ క్లోజ్ చేసుకొని
పెట్టిమంటున్నట.
మళ్ళీ కంట్రోల్ ప్యానల్ సెర్చ్ బాక్స్లో కంట్రోల్ ప్యానల్ టైప్ చేసుకొని కంట్రోల్ ప్యానల్ ఓపెన్ చేసుకున్న తర్వాత అన్ఇన్స్టాల్ ప్రోగ్రామ్కి వెళ్ళిన తర్వాత so Inspiria 3M so Windows driver poison position system అని ఉంది కదా, అది కూడా MFS 100 driver version అని చెప్పేసి ఉంటుంది, అది కూడా Morpho agent driver version. So అన్ని అన్ఇన్స్టాల్ కంప్లీట్ అయినాయి. కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇది క్లోజ్ చేసుకొని సేమ్ మళ్ళీ మై ఫైల్స్కి వెళ్ళిన తర్వాత this PC, this పీసీకి వెళ్ళిన తర్వాత సి డ్రైవ్, సి డ్రైవ్కి వెళ్ళిన తర్వాత మోర్ఫో ఏజెంట్ అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకొని షిఫ్ట్ డిలీట్ కొట్టుకోవాలి కీప్యాడ్లో. సో కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫైల్ ఆల్రెడీ రెడీ ఉంది కదా, దాన్ని ఓపెన్ చేసుకొని SBI FI package అని ఉంది కదా, అది క్లిక్ చేసుకొని మోర్ఫో ఏజెంట్ సెటప్ అప్డేటర్ అని ఉంది కదా, దాన్ని రైట్ సైడ్ ప్రెస్ చేసుకొని మౌస్లో రన్ యాజ్ అడ్మినిస్ట్రేటర్ చేసుకోవాలి. ఎస్. సో ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయిపోయింది. సో మీ కియోస్క్ లాగిన్ చేసి చూపిస్తాను.
సో ఇదండి Morpho ఏజెంట్ సర్వీస్ ఇన్స్టాలేషన్ ప్రాసెస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.